శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత సాంఖ్య యోగంలో ఈరోజు మనం యాభై రెండవ శ్లోకం తెలుసుకుందాము. ఇంతకు ముందు శ్లోకంలో సత్కర్మ ఆచరణ జన్మలకు హేతువులు, అదే సత్కర్మ ఆచరణని నిష్కామంగా చేస్తే జన్మల నుంచి విముక్తి పొందవచ్చు అని ఉపదేశించారు శ్రీకృష్ణ పరమాత్మ. మన జన్మలకు కారణం మనం చేసుకున్న కర్మలే. సత్కర్మలు చేసుకున్నట్లయితే మంచి జన్మలు, సుఖంగా సుఖాలు అనుభవించే జన్మలు వస్తాయి. దుష్కర్మలు, నిషిద్ధమైన కర్మలు చేసుకున్నట్లయితే చెడు జన్మలు, దుఃఖం ఎక్కువగా ఉన్న జన్మలు వస్తాయి. ఇది కర్మల యొక్క సాధారణమైన ఫలితం. ఇదే సత్కర్మ ఆచరణ ఎటువంటి దుష్కర్మలు లేకుండా, నిషిద్ధమైన కర్మలు చేయకుండా, కేవలం సత్కర్మ ఆచరణ చేస్తూ ఎటువంటి కోరికలు లేకుండా సమత్వ బుద్ధితో ఈశ్వరార్పణంగా సత్కర్మలు చేస్తున్నట్లయితే అవి తత్వబుద్ధి కలగటానికి, ఆత్మజ్ఞానం కలగటానికి సహాయపడి జన్మబంధ విముక్తికి కారణం అవుతుంది. సత్కర్మ ఆచరణ చేస్తున్నప్పుడు మన సాధన ఫలితము ఎంతవరకు వచ్చింది, ఎటువంటి సత్ఫలితములు కలగబోతున్నాయి అనే ఉత్సుకత సాధారణ స్థాయి సాధకులకు ఉంటుంది. దానికి సమాధానంగా ఈ యాభై రెండవ శ్లోకం. యదా తే మోహ కలిలం బుద్ధిర్వ్యతితరిష్యతి తదా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస్య శ్రుతస్య చ. యదా తే బుద్ధిః, ఎప్పుడైతే నీ బుద్ధి మోహ కలిలం, మోహమనడి ఊబి నుండి వ్యతితరిష్యతి పూర్తిగా బయటపడుతుందో, తదా గంతాసి అప్పుడే పొందెదవు. ఏం పొందుతావు అంటే నిర్వేదం, వైరాగ్యమును పొందుతావు. దేని మీద వైరాగ్యమును పొందుతావు అంటే శ్రోతవ్యస్య వినబోవునట్టి, శృతస్య చ మరియు వినినట్టి. ఇక మీద వినవలసినవి ఏమీ లేవు, విన్నవాటికి పెద్దగా ఇప్పుడు విలువ లేదు. ఎందుకంటే సాధకుడు విన్నవాటికంటే ఎక్కువ ఫలితాన్ని సాధించేశాడు.
ఎప్పుడైతే నీకు వినవలసినది ఏమీ లేదు, విన్న వాటికి ప్రయోజనము ఏమీ లేదు అని అనిపిస్తుందో అప్పుడు నీ సాధనకు పరిపూర్ణమైన ఫలితములు వచ్చినట్లు. అప్పుడు మన బుద్ధి మోహమనే ఊబిని దాటుతుంది. మోహాన్ని ఊబి అంటున్నారు పరమాత్మ. మన చుట్టూ ఉన్న ఈ ఆకర్షణలలో ఒకసారి చిక్కుకుంటే ఇక బయటపడలేము. ఎప్పుడైతే మోహం నుంచి బయటపడతామో అప్పుడు నిర్వేదం ప్రాప్తిస్తుంది. నిర్వేదము అంటే వైరాగ్యం. వైరాగ్యము అంటే కుటుంబాన్ని వదిలిపెట్టి కాషాయ వస్త్రాలను ధరించి ఇంటికి దూరంగా ఉండటం కాదు. వైరాగ్యం అంటే విరాగము, అంటే రాగం నుంచి విముక్తులవటం, అంటే దేని మీద ఆసక్తి లేకుండా ఉండటం. ఆసక్తి నుంచి విముక్తి పొందితే మోహం నుంచి విముక్తి పొందినట్లు. మోహానికే కదా ఆసక్తి ఉంటుంది. ఎప్పుడైతే వైరాగ్యము కలుగుతుందో సాధకుడు తత్వజ్ఞానం వైపు, పరమాత్మ ప్రాప్తి పొందటానికి, మోక్షం పొందటానికి కావలసిన మార్గం వైపు అడుగులు వేస్తున్నట్లు. కాబట్టి ఆ సాధకుడు సమత్వ బుద్ధితో సత్కర్మ ఆచరణ చేస్తున్నాడు కాబట్టి అతనికి ఇక ఈ సత్కర్మ ఆచరణ, ఆత్మజ్ఞానం అనే విషయాలు ఇక వినాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అతను ఆచరణలో పెడుతున్నాడు, వాటి ఫలాలను ఆస్వాదిస్తున్నాడు. కాబట్టి విన్నవాటికి పెద్దగా విలువ ఉండదు, ఇంకేమీ వినవలసిన అవసరం కూడా ఉండదు. అతను ఆచరణలో పెట్టేశాడు కాబట్టి. ఎప్పుడైతే మనము పరమాత్మ ప్రాప్తి పొందాలి, జన్మబంధ విముక్తి కావాలి అనే ధ్యేయాన్ని పెట్టుకుంటామో, మన బుద్ధి ఒక ధ్యేయంపై ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న మోహాలను తప్పించుకోగలం. కోరికకు ధ్యేయానికి తేడా ఉంది. ప్రాపంచిక లౌకిక విషయాలను పొందాలనే ఆసక్తిని కోరికలు అంటారు. అదే కోరికలు విశాలమై స్వార్థానికి కాకుండా సమాజ శ్రేయస్సు, ఆత్మజ్ఞానం ఉన్నతికి కారణమైనప్పుడు దానిని ధ్యేయము అంటారు. ఒక ధ్యేయాన్ని పెట్టుకున్న సాధకుడికి మన చుట్టూ ఉన్న ఆకర్షణీయమైన విషయాల వైపు మనస్సు వెళ్ళదు. బుద్ధి మనసును అధీనంలో ఉంచుతుంది. కాబట్టి ధ్యేయ ఆసక్తిలో ఉన్నప్పుడు వైరాగ్యాన్ని సాధకుడు పొందుతాడు.
యదా తే మోహకలిలం బుద్ధిర్వ్యతితరిష్యతి తదా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస్య శ్రుతస్య చ. మోహమనడి ఊబి నుండి పూర్తిగా బయటపడినప్పుడే నీవు వినిన వినబోవు ఇహపరలోక సంబంధమైన సమస్త విషయముల నుండి వైరాగ్యమును పొందుతావు. ఒకసారి బుద్ధి జ్ఞానంతో ప్రకాశించినప్పుడు ఆ మోహం అనే బురద నుండి బుద్ధి బయటపడుతుంది. అంటే మనిషికి ఏది శాశ్వతము, ఏది అశాశ్వతము, ఏది సత్యము, ఏది మిథ్య అనే వివేకం కలుగుతుంది. ఈ వివేకం కలగగానే ఇంతకుముందు విన్న, చూసిన, అనుభవించిన భౌతిక విషయాలపై ఆసక్తి తగ్గిపోతుంది. అంతేకాదు, భవిష్యత్తులో వినబోయే లేదా అనుభవించబోయే విషయాలపైన కూడా వైరాగ్యం కలుగుతుంది. ఈ శ్లోకం ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ మనందరికీ ఆత్మజ్ఞానం ఎంత ముఖ్యమో, అది మోహాన్ని ఎలా తొలగిస్తుందో మరియు వైరాగ్యాన్ని ఎలా ప్రసాదిస్తుందో ఉపదేశిస్తున్నారు. మనందరము కూడా ఆయన చెప్పినట్లుగా ప్రయాణిద్దాము. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.